సైబర్ నేరం ఈ పేరు వింటేనే ప్రపంచ దేశాలు వణికిపోతుంటాయి. నేరాల కట్టడికి ఎన్ని చర్యలు తీసుకున్నా ఫలితం శూన్యమే. భారత్ది అదే సమస్య. దేశ భద్రతకు సంబంధించి విలువైన సమాచారం సహా పౌరుల వ్యక్తిగత విషయాలు చోరీకి గురవుతున్నా చూస్తూ ఉండటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. ఆర్థిక నష్టం వాటిల్లుతున్నా అడ్డుకట్ట చర్యలు సరిగ్గా ఉండటం లేదు. నేరాల సంఖ్య కూడా ఏటికేడు పెరుగుతూనే ఉంది. దీని నుంచి బయటపడేందుకు సైబర్ భద్రత ఒక్కటే మార్గం. కానీ నేరగాళ్లకు చిక్కకుండా పటిష్ట విధానాలతో చర్యలు తీసుకుంటే తప్ప అది సాధ్యం కాదు. ఈ విషయంలో ప్రపంచంలోనే నెంబర్ వన్గా నిలుస్తోంది సౌదీ అరేబియా. ఐరాస ప్రమాణాలను తూచా తప్పకుండా పాటిస్తున్న సౌదీ దేశం ఈ విషయంలో ప్రపంచానికి పాఠాలు నేర్పుతుంది. అసలు ఇంతటి ఘనత ఆ దేశానికి ఎలా సాధ్యమైంది? సైబర్ భద్రతకు సౌదీ అరేబియా తీసుకుంటున్న చర్యలేంటి? ప్రపంచ దేశాలు నేర్చుకోవాల్సిన అంశాలేంటి?
ఆధునిక సాంకేతికత నానాటికీ విస్తరిస్తోంది. అరచేతిలోనే ప్రపంచాన్ని చూపిస్తోన్న సాంకేతికత జీవన విధానాల్లో అనేక మార్పులు తీసుకొచ్చింది. ప్రభుత్వ కార్యకలాపాలకు వెన్నుదన్నుగానూ నిలుస్తోంది. కన్నుమూసి తెరిచేలోగా అపార సమాచారాన్ని ఉత్పన్నం చేసి నిల్వ ఉంచి ఒకచోటు నుంచి మరో చోటుకు చేరవేస్తోంది కూడా. ఇది ఆర్థిక ప్రగతికి ఎంతగానో తోడ్పడుతోంది. ఇది నాణ్యానికి ఒకవైపైతే అదే సాంకేతికత సైబర్ నేరాలకు కూడా కారణమవుతోంది. ప్రభుత్వాల, సంస్థల, వ్యక్తుల విలువైన సమాచార చోరీకి దారితీస్తోంది. ఇంటి నుంచి పని విధానం పెరగడం కూడా సైబర్ చోరీని మరింత పెంచింది. ఇదే సమస్యను ప్రపంచ దేశాలన్నీ ఎదుర్కొంటున్నాయి. నేరాల అడ్డుకట్టకు చర్యలు తీసుకుంటున్నా కొత్త కొత్త రూపాల్లో డేటా చోరీకి పాల్పడుతున్నారు సైబర్ నేరగాళ్లు. భారత్ సహా ప్రపంచ దేశాలకు సైబర్ నేరాలు పెను సవాల్గా మారాయి. చాట్ జీపీటీ వంటి కృత్రిమ మేధా సాధనాల వినియోగం పెరుగుతుండటం వల్ల రానున్న రోజుల్లో సైబర్ దాడులు మరింత పెరిగే అవకాశం లేకపోలేదు. సైబర్ నేరాల వల్ల రెండు వేల పదిహేనులో మూడు లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక నష్టం సంభవించగా రెండు వేల ఇరవై ఐదు కల్లా అది పది లక్షల కోట్ల డాలర్లకు పెరుగుతుందని అంచనా. రిటైల్ కమ్యూనికేషన్లు, వ్యాపార సేవలకు అధిక నష్టం వాటిల్లుతుంది. దురదృష్టవశాత్తు సైబర్ నేరాలపై అవగాహన, నిరోధ చర్యలు కొరవడటమూ ఇందుకు కారణం. ప్రపంచంలో యాభై ఆరు శాతం కేంద్ర బ్యాంకులు, ఆర్థిక పర్యవేక్షణ సంస్థలకు సమగ్ర సైబర్ భద్రతా వ్యూహమే లేదని అంతర్జాతీయ ద్రవ్యనిధి తెలిపింది. సగం కేంద్ర బ్యాంకులు సైబర్ భద్రతా నిబంధనావళిని చేపట్టనే లేదు. అరవై నాలుగు శాతం కేంద్ర బ్యాంకులు సైబర్ భద్రతా చర్యలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అని తనిఖీ చేయటం లేదు. అరవై ఎనిమిది శాతం కేంద్ర బ్యాంకులు ప్రత్యేక ప్రమాద నివారణ యూనిట్లు నెలకొల్పలేదని సైబర్ నిపుణులు చెబుతున్నారు.
ఇన్ this case మనం చెప్ప చట్టం రూపొందించుకున్నాం. ఎట్లా అంటే డిపిడిపి యాక్ట్ వచ్చింది. కాకపోతే చట్టం అమలులోకి వచ్చిందా? ఎంతమందికి, మన కోట్ల మంది ప్రజలలో ఎంతమందికి ఈ చట్టం గురించి తెలుసు? తెలియనందువల్ల వాళ్ళు ఈ నేరాలకు గురయ్యే చాలా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే చట్టం సమకూర్చుకున్నామా, చట్టం అమలులోకి వచ్చింది. చట్టం అమలులోకి రావాలంటే it's not as simple as okay enforce this law, అంత సింపుల్ కాదు. సో దీనివల్ల ఏంటంటే మన law enforcement agency, the police, they need resources, man power, funding, technology, ఇవన్నీ ఉన్నాయా? Most likely it's not possible. So ఇట్లాంటి వయసులో this is a gradual change.
Cyber ముప్పు నానాటికి పెరిగిపోతున్న నేపథ్యంలో వీటి కట్టడిలో ముఖ్య భూమికైన సైబర్ భద్రతకు పలు దేశాలు ప్రాధాన్యతనిస్తున్నాయి. సైబర్ భద్రతపై రెండు దశాబ్దాల క్రితమే ఆలోచన చేసిన ఇజ్రాయెల్ అప్పట్లోనే సైబర్ నిపుణుల రూపకల్పనకు ప్రత్యేక కార్యాచరణను పట్టాలెక్కించింది. ఆస్ట్రేలియా, జింబాబ్వే వంటి దేశాలు సైతం సైబర్ భద్రత కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖని నెలకొల్పాయి. భారత్ కూడా నాలుగేళ్ల క్రితమే సైబర్ నేరాల సమన్వయ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో పది లక్షల సైబర్ నిపుణుల అవసరముందన్న సైబర్ సెక్యూరిటీ కౌన్సిల్ అంచనాకు అనుగుణంగా ఫోర్టీన్ సి క్రియాశీల పాత్ర పోషిస్తోంది. సైబర్ భద్రతకు, నేరాల కట్టడికి ప్రపంచ దేశాలు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఈ విషయంలో మాత్రం సౌదీ అరేబియాది ప్రథమ స్థానం స్ఫూర్తిదాయకం కూడా. సైబర్ నేరాల కట్టడికి ఐక్యరాజ్య సమితి నియమాలను తూచా తప్పకుండా పాటిస్తోన్న సౌదీ అరేబియా అంతర్జాతీయంగా అద్భుత ప్రగతి సాధించింది. ఇందుకు ఆ దేశం చేపట్టిన చర్యలన్నీ ఇతర దేశాలు అనుసరించదగినవే. వాస్తవానికి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో అగ్రస్థానంలో ఉన్న సౌదీ అరేబియా జనాభాలో తొంభై ఎనిమిది శాతానికి పైగా అక్షరాస్యులు, తొంభై మూడు శాతం మంది సోషల్ మీడియాలో క్రియాశీలకంగా ఉంటారు. డెబ్బై మూడు శాతం మంది నిత్యం ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు సామాజిక మాధ్యమాల్లో మునిగి తేలుతుంటారు. విపరీతమైన సంపద కూడా పోగే ఉండటంతో సైబర్ నేరగాళ్ల దృష్టి సౌదీ అరేబియాపై పడింది. రెండు వేల పదిహేనులో ఆ దేశంలో రోజుకు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల సైబర్ నేరాలు జరిగినట్టు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల సైబర్ నేరాలు చోటు చేసుకున్నాయి. ఇందులో ప్రతి నేరం ఆ దేశానికి దాదాపు యాభై నాలుగు పాయింట్ ఏడు ఏడు లక్షల నష్టం కలిగించినట్లు వెల్లడైంది. సైన్యానికి సంబంధించిన వ్యూహాత్మక సమాచారం, పర్యాటక, వైద్య రంగాల్లోని విలువైన డేటా చౌర్యానికి సైబర్ నేరగాళ్లు కొన్ని విదేశీ శక్తులు ప్రయత్నించాయి. ఈ నేపథ్యంలో సైబర్ నేరాలను అరికట్టకపోతే ఆర్థిక వ్యవస్థతో పాటు సామాజిక, రాజకీయ పరంగానూ ప్రమాదమని గ్రహించిన సౌదీ అరేబియా నష్ట నివారణ చర్యల్లో భాగంగా సైబర్ భద్రతకు నడుం బిగించింది.
రెండు వేల పన్నెండులో ప్రభుత్వ రంగ ఆయిల్ సంస్థ సౌదీ ఆరామ్కోపై సైబర్ దాడులు చమురు ఉత్పత్తి, సరఫరా, ఎగుమతుల వ్యవస్థను వారాల తరబడి స్తంభింపజేశాయి. దీంతో సైబర్ నేరాల నియంత్రణపై ఆ దేశం ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగా సైబర్ సెక్యూరిటీ బడ్జెట్ను భారీగా పెంచింది. రెండు వేల ఇరవై మూడులో మూడు పాయింట్ ఐదు బిలియన్లు ఖర్చు చేసింది. ముందు ఏడాది కంటే ఇది పది శాతం ఎక్కువ. ఇదే క్రమంలో సైబర్ భద్రతపై పరిశోధనలు చేపట్టడానికి రెండు వేల పదిహేడులో నేషనల్ సైబర్ సెక్యూరిటీ అథారిటీ ఎన్సీఏను ఏర్పాటు చేసింది. దీని ద్వారా ప్రభుత్వ వ్యవస్థలను సమర్థంగా నడపడానికి, అత్యాధునిక టెక్నాలజీలను సమకూర్చుకోవడానికి వెసులుబాటు లభించింది. ఇదే క్రమంలో పౌరులు, సంస్థలు దేశానికి సంబంధించిన విలువైన సమాచార పరిరక్షణ సహా కృత్రిమ మేధ పరిజ్ఞానం అభివృద్ధికి మరో రెండు సంస్థలను ఏర్పాటు చేసింది. పరిస్థితులకు తగ్గట్టుగా రక్షణ వ్యవస్థల రూపకల్పన, సైబర్ నేరాలను అరికట్టేందుకు ఈ రంగంలో అనుభవం, నైపుణ్యమున్న అంతర్జాతీయ సంస్థలతో భాగస్వామ్యం వంటి అంశాలతో ఎన్సీఏ Mundhadugu వేస్తోంది.
సైబర్ నేరాలు రంగంలో సౌదీ అరేబియా చాలా టాప్ లో ఉంది. ఎలా వాళ్ళ టీం వీటిని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఎలా వాళ్ళు దీన్ని కంట్రోల్ చేస్తున్నారంటే, ఒకటి వాళ్ళ పాపులేషన్ చాలా తక్కువ, వాళ్ళు వాస్ట్ అవేర్నెస్ చేసి వీటిపైన కంట్రోల్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ సపోర్ట్, వాళ్ళ బ్యాంకింగ్ సిస్టమ్స్ తో ఉన్న సపోర్ట్. ఇక్కడ డీసెంట్రలైజ్ అవడం వల్ల వాళ్ళ goal nation first on cyber security, అందరూ కలిసి దానిలో వర్క్ చేస్తున్నారు. ఇండియాలో అతి ఎక్కువ పాపులేషన్ వల్ల, భాషలు వల్ల దీనిని కంట్రోల్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది.
సైబర్ భద్రతలో ఓవైపు నేషనల్ సైబర్ సెక్యూరిటీ అథారిటీ కృషి చేస్తుండగా, మరోవైపు పాఠశాల విద్యలోనూ మార్పులు చేసి విద్యార్థి దశ నుంచే సైబర్ నేరాల నియంత్రణపై సౌదీలో అవగాహన కల్పిస్తున్నారు. సైబర్ సెక్యూరిటీ కోర్సులతో ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే లక్ష్యంతో ఆ దేశం Mundhadugu వేస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో విద్యాశాఖ, జాతీయ సైబర్ భద్రతా విభాగం జట్టు కట్టి సైబర్ భద్రతపై సంయుక్తంగా శిక్షణ, పరిశోధన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాయి. సైబర్ సెక్యూరిటీ కోర్సులు చేసేవారికి ఉపకార వేతనాలు ఇస్తున్నాయి. ఉన్నత విద్యలో పెద్దపీట వేస్తున్నాయి. తద్వారా సైబర్ నేర నియంత్రణలో నిపుణుల్ని పెద్ద సంఖ్యలో తీర్చిదిద్దుకుంటోంది. రోజుకొక కొత్త పన్నాగంతో సరికొత్త మోసంతో చెలరేగిపోయే సైబర్ నేరగాళ్లను అరికట్టాలంటే ఒక దేశం ఎలాంటి బహుముఖ వ్యూహంతో సాగాలి అనేందుకు సౌదీ అరేబియా ప్రత్యక్ష ఉదాహరణగా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కూడా సైబర్ భద్రతలో ముందుంది సౌదీ అరేబియా. మొదటి నుంచి ఐక్యరాజ్య సమితి సైబర్ సెక్యూరిటీ నియమాలు పాటిస్తున్న సౌదీ రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి గాను శత శాతం మార్పులు ప్రపంచంలోనే సైబర్ భద్రతలో ప్రథమ స్థానంలో నిలిచింది.
కార్పొరేట్లో డేటా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు తెలుసు, యాజ్ ఆన్ డేట్ ఒక హ్యూమన్ బాడీ తర్వాత ఈ ప్లానెట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేటప్పటికి మన డేటా అంటారు. సో అలాంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, కంపెనీస్లో ఉన్న డేటాని సేఫ్ గార్డ్ చేయాలంటే రకరకాల మెకానిజమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్లో డేటా అనేది నెట్వర్క్స్లో ఉంటుందండి. ఇంటర్నల్ నెట్వర్క్, ఎక్స్టర్నల్ నెట్వర్క్ అంటే బయట నుంచి యాక్సెస్ చేయగలిగే ఒక way. So external networks తో పాటు అప్లికేషన్స్ ఉంటాయి, మొబైల్ అప్లికేషన్స్, వెబ్ అప్లికేషన్స్, వీటన్నిటిలో చాలా ఇంపార్టెంట్ కస్టమర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ హ్యాకర్స్ బారిన పడకుండా ఉండాలంటే one of the mechanism is penetration testing, B A P T అంటారు. దాంతోపాటు సైబర్ సెక్యూరిటీ ఆడిటింగ్స్ జరుగుతుంటాయి. I S O two seven double zero one అనే ఒక కాంప్లైన్స్ ఉంటుందండి. ఇలాంటి కాంప్లైన్స్లు కనుక మీట్ అవ్వగలిగితే, ఒక సైబర్ సెక్యూరిటీని ఫాలో అయ్యే నామ్స్ కనుక మీట్ అవ్వగలిగితే ఒక ఆర్గనైజేషన్ సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు.
ఆర్థిక ముప్పుకు కారణమవుతున్న సైబర్ నేరాలపై భారత్ వంటి దేశాల్లో ప్రజల్లో, కంపెనీల్లోనే కాదు ప్రభుత్వ యంత్రాంగంలోనూ సైబర్ జాగరూకత కొరవడటం ఆందోళన కలిగిస్తోంది. ప్రజల ఆంతరంగిక సమాచారాన్ని తీసుకోవడంలో ప్రభుత్వ శాఖలు చూపే శ్రద్ధ దాన్ని కాపాడటంలో కనబరచడం లేదు. ఇలాంటి సమాచారాన్ని సైబర్ చోరులు తేలిగ్గా తస్కరిస్తున్నారు. ఆధార్, టెలిఫోన్ నంబర్లు, బ్యాంకు ఖాతా వివరాలు పదే పదే లీక్ అవుతున్నాయంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాల నిర్లక్ష్యమే అని సైబర్ నిపుణులు చెబుతున్నారు. సైబర్ చోరులపై తీవ్ర చర్యలు తీసుకున్న దాఖలాలే దేశీయంగా కనిపించడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. కాగా భారత్ క్రమంగా సైబర్ అడ్డుకట్టకు చర్యలు తీసుకుంటుందని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే భారత్ను సైబర్ దాడులకు అడ్డుకట్ట వేసేలా భారత్ ప్రత్యేక ఆపరేటింగ్ సిస్టమ్ రూపొందించుకుంది. పెరుగుతున్న సాంకేతికతను అవకాశంగా మలుచుకుంటోన్న సైబర్ నేరగాళ్లు ప్రపంచ దేశాలకు ఆర్థిక నష్టం కలిగిస్తున్నారు. ఈ నేపథ్యంలో సౌదీ అరేబియా స్ఫూర్తితో ఆయా దేశాలు కూడా Mundhadugu వేస్తే ప్రమాదం నుంచి బయటపడొచ్చు. నిత్యం సైబర్ నేర ఘటనలతో ఉక్కిరిబిక్కిరవుతున్న భారత్ కూడా ఈ దిశగా అడుగులు వేయాలని సైబర్ నిపుణులు సూచిస్తున్నారు.